Hi friends, welcome back to our channel. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ అనేది కటింగ్ వీడియో చూశారు కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో. అయితే నేను ఈ టైం వేస్ట్ అవ్వకుండా షేప్ పట్టీలు అనేది కుట్టేశానండి. ఇవి ఎలా కుట్టాలో తెలియకపోతే మన ఛానల్లో చాలానే ఉన్నాయి చూడండి. అలాగే ఈ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కూడా చుట్టూ లూజ్ కుట్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగ నేను బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అంతా ఈ విధంగా కుట్టు అనేది వేసేసానండి. మనకు కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది, మరి ఎక్కువ లెంత్ లేకుండా తక్కువ టైం అనేది పడుతుంది కాబట్టి నేను ఈ విధంగా ముందుగా కుట్టు అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ నడుం దగ్గర ఈ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. దానికోసము ఈ రెండు పీసుల్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలాగ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇటు సైడ్ నుంచి ఈ విధంగా పెట్టుకొని ఒక 6 ఇంచి వెడల్పుతో స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఈ పీస్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ పీస్ పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ రివర్స్ చేసేసుకొని ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. లోపలికి పూర్తిగా లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ లూజ్ కుట్ అనేది పెట్టుకొని ఈ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. అయితే హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్ అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగా సెంటర్కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇక్కడ డాట్స్ అనేది బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు నార్మల్ కుట్టు పెట్టుకోవాలి. నార్మల్ కుట్టు అనేది పెట్టేసుకొని ఇక్కడ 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 ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డాట్ అనేది పట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇలాగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. లేదంటే ఈ షోల్డర్స్ రెండు సమానంగా పట్టుకున్నా కూడా మీకు ఇక్కడ డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని ఒక 6 ఇంచి వెడల్పు, 6 ఇంచి వెడల్పుతో 4 ఇంచులు పొడవండి. స్ట్రైట్గా ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగే ఈ రెండవ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఈ రెండవ సైడ్ డాట్ కూడా కుట్టు వేసుకోవాలి. 2 సైడ్స్ డాట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ క్లాత్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండ్స్కి ఈ చివరి వైపున ఒక పావు ఇంచ్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. 2 హ్యాండ్స్కి ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత సెకండ్ టైం వచ్చి మళ్ళీ ఇక్కడ 1 ఇంచుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. 1 ఇంచుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర ఎలాగైతే లూజ్ కుట్టు పెట్టి ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టుకున్నామో ఈ హ్యాండ్స్కి కూడా సేమ్ అదే విధంగా పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత లూజ్ కుట్టు విప్పుకుంటే సరిపోతుంది. 2 హ్యాండ్స్ని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. నేను కటింగ్ వీడియోలో చెప్పాను, ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది స్టిచ్చింగ్ వీడియోలో ఎంత లెంత్ పెట్టాలి అనేది ఖచ్చితంగా చెప్తానని చెప్పానండి. అయితే ఇప్పుడు మనము ఈ డాట్స్ అనేది ఎంత లెంత్లో పెట్టి కుట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మీకు రెండు ఖర్చులు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ఖర్చుల్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒకే దగ్గరికి వచ్చేలాగా చూసుకొని ఇలాగా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి ఇక్కడ నుంచి 2.5 ఇంచు ఈ విధంగా పెట్టుకొని ఎక్కడికైతే మనము 2.5 ఇంచు పెట్టామో అక్కడికి ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. అలాగే ఈ ఉక్సు పట్టి సైడు నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైన వదిలిపెట్టుకోవాలి. వదిలిపెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ కూడా ఈ డాట్ కూడా 2.5 ఇంచుకి మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. మూడవ డాట్ వచ్చి ఈ రెండు డాట్స్ని ఈ విధంగా పట్టుకుంటే మూడవ డాట్ ఆటోమేటిక్గా ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ని ఇలాగా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఈ మూల అనేది సమానంగా ఉండేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని పావు ఇంచు వెడల్పు పెట్టుకొని 3.5 ఇంచు పొడవు పెట్టుకోవాలి. డాటు పొడవు 3.5 ఇంచి, వెడల్పు వచ్చేసి పావు ఇంచు. పావు ఇంచు అంటే మొత్తం హాఫ్ ఇంచ్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది కప్పు సైజ్ అనేది. మనకి ఎక్కడ మిస్టేక్ లేకుండా నీట్గా ఉంటుంది. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా ఇలాగే డాట్స్ అనేది కుట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పై వైపున షేప్ బెల్ట్ అనేది కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని, ఇక్కడ నుంచి ఒక అర ఇంచు వెడల్పుతో ఇలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనకి మెయిన్ డాట్ కనిపిస్తుంది కదా, ఈ డాట్ అనేది మిషన్ పాదం ఎటువైపుకైతే ఉంటుందో అటువైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఇంకా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. అయితే ఈ బెల్ట్కి ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, మనకు బ్లౌజ్ పీస్లో ఇలాగే కలర్ అయ్యి వచ్చిందండి. సో ఇదిగోండి back, wrong side, right side. ఇదే విధంగా రెండవ పట్టి కూడా కుట్టుకోవాలి. ఇలా 2 పీసెస్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక పీస్ తీసుకొని ఈ బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్లో ఖర్చు, ఇటు సైడ్ ఖర్చు ఉంది కదా, అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఖర్చు, ఇవి రెండు ఇలా పెట్టుకొని చూసుకోవాలి. సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా పెట్టుకొని చూసుకోవాలి. మనకైతే ఇక్కడ చూడండి సమానంగానే ఉన్నాయి, పైన కింద రెండు సమానంగానే ఉన్నాయి కాబట్టి ఈ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలాగ ఈ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇది అలాగే ఈ పీసుకు కూడా సేమ్ పై వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ పై వైపున కుట్టు వేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. ఇదిగోండి, కాజా పట్టి కోసం 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసిన తర్వాత క్లాత్ని ఇలాగా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఒకసారి ఫోల్డింగ్ పెట్టుకొని ఈ మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఇక్కడ ఎక్కడైతే కుట్టు కనిపిస్తుందో ఆ కుట్టు పైకి క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా డబల్ కుట్టు వేయడం అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టుకోవాలి. ఉక్సు పట్టి కుట్టేటప్పుడు ఈ పై వైపున ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఇలాగా ఈ షేప్ బెల్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్లౌజ్ పీస్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఎక్కడైతే మనం ఉక్సు పట్టి క్లాత్ అనేది జాయిన్ చేసామో అదే క్లాత్ మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ రాంగ్ సైడ్ వైపుకు తిప్పుకొని క్లాత్ని ఈ విధంగా మొత్తం ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా పెట్టుకొని చూసుకోవాలి. ఇదిగోండి, జస్ట్ ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది. దాన్ని నీట్గా ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్ నెక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. 6 ఇంచు వెడల్పు ఖచ్చితంగా ఉండాలండి ఖర్చు అనేది. ఈ రెండవ షోల్డర్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండవసారి కుట్టు వేసేటప్పుడు ఈ కుట్టు కన్నా ఒక పావు ఇంచు డౌన్గా క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ రామ్ రౌండ్ సైడ్కి వచ్చేసరికి ఈ కుట్టులోకి కలిపేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల నెక్కులు అనేది జారకుండా ఉంటాయండి. ఇలా షోల్డర్స్ రెండు కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్లో మెడ పీస్ కోసం క్రాస్ పీసులు అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్లో క్రాస్గా పీస్ అనేది కట్ చేసుకోవాలి. 1 ఇంచు వెడల్పు చాలండి. ఇక్కడ మనం హెమ్మింగ్ వేసుకుంటున్నాం కాబట్టి 1 ఇంచు వెడల్పుతో ఇలా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి క్రాస్గా. ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల మనకు నెక్ అనేది నీట్గా తిరుగుతుంది.
ఇప్పుడు ఈ పీసుల్ని ఆపోజిట్లో ఇలాగ పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ జాయింట్ వేసిన క్లాత్ని తీసుకొని కాజా పట్టి సైడ్ నుండి ఒక 6 ఇంచ్ అనేది వదిలిపెట్టుకొని మిషన్ పాదం అంత వెడల్పుతో ఈ నెక్కు చుట్టూ ఈ విధంగా కొంచెం కొంచెంగా ఇలాగా క్లాత్ అనేది నెక్కుకి ఇలా పెట్టుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా నెక్ కంప్లీట్గా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్స్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ ఈ విధంగా ఖర్చులు అనేది పెట్టేసుకోవాలి. ఖర్చులు ఈ విధంగా పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని, ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ క్లాత్ని కూడా లోపలికి ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి గ్యాప్ అనేది ఒక పావు ఇంచ్ అనేది వస్తుంది. అయితే కుట్టు అనేది ఇక్కడ ఉండాలండి. ఈ లైనింగ్ క్లాత్ పైన ఇలా చివరగా కుట్టు వేసుకోవాలి. ఇలాగే నెక్ మొత్తానికి కుట్టు వేసుకోవాలి. ఇదిగోండి, నెక్ మొత్తానికి కంప్లీట్గా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనం హ్యాండ్స్కి ఒక సైడ్ లోత్ అనేది తీసుకొని ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఖర్చు అనేది ఇలా ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా చూసుకోవాలి. ఈ మధ్యలో ఉండే ఖర్చు కరెక్ట్గా ఈ షోల్డర్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని ఇటు సగము అటు సగము కుట్టు వేసుకోవాలి. ఒకసారి కుట్టు అయిపోయిన తర్వాత రెండోసారి కూడా ఇలాగా హ్యాండ్కి కుట్టు అనేది వేసుకోవాలి. అంటే హ్యాండ్స్కి డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఈ రెండవ సైడ్ కూడా హ్యాండ్స్ని కుట్టుకోవాలి. అటు ఇటు హ్యాండ్స్ కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవాలి. సైడ్ జాయిన్ చేసుకోవడానికి హ్యాండ్ని ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. కరెక్ట్గా చూసి ఫోల్డింగ్ అనేది పెట్టుకోండి, ఎందుకంటే సైడ్ మనకి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ పడింది. ఇలా పెట్టేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉందో ఇలాగా కరెక్ట్గా కొలత తీసుకోవాలి. కొలత తీసుకొని ఇక్కడ రఫ్ లాగా కుట్టుకోండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఆర్మ్ రౌండ్ కూడా కరెక్ట్గా ఈ ఖర్చు అనేది మిషన్ వైపుకి, అంటే మిషన్ పాదం వైపుకి చూసేలాగా ఈ విధంగా పట్టుకోండి. కరెక్ట్గా ఈ షోల్డర్స్ ఇక్కడ కూడా సమానంగా ఉండాలండి, ఎక్కువ తక్కువలు ఉండకూడదు. ఈ విధంగా పట్టుకొని మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్కడికైతే మార్కింగ్ పెట్టామో అక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టు అనేది వేసేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఆది బ్లౌజ్తోనైనా ఇక్కడ నుంచి ఇక్కడికి ఆర్మ్ రౌండ్ అనేది లూజ్ అయినా చూసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టు అనేది వేస్తున్నానండి.
అలాగే ఇప్పుడు నడుం లూజు మనకి ఇక్కడ సెంటర్లో మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుంచి ఇటువైపుకి ఇటువైపుకి ఎంత ఉందో కొలత పెట్టుకోవాలి. అలాగే ఈ కాజా పట్టి కూడా కాజా పట్టీతో ఎంత లూజ్ అయితే ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టుకోవాలి ఈ విధంగా. అలాగే నడుం దగ్గర ఆది బ్లౌజ్కి సెంటర్ ఒక దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. అదే మార్కింగ్ని ఇప్పుడు కుట్టే బ్లౌజ్కి కూడా ఈ విధంగా పట్టుకున్నారనుకోండి, కరెక్ట్గా వస్తుంది మార్కింగ్స్ అనేది. ఇప్పుడు ఈ ఫ్రంట్ బ్యాక్ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలిపి పట్టుకోవాలి. కలిపి పట్టుకొని ఇక్కడ నుంచి ఈ మార్కింగ్స్ దగ్గరికి ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మళ్ళీ రివర్స్ చేసుకొని సైడ్ మనకి ఎక్స్ట్రాగా ఎన్ని కుట్లు కావాలి అని అనుకుంటారో అన్ని కుట్లు ఇటు సైడ్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఒక సైడ్ కంప్లీట్గా పూర్తయిపోయింది కదా. ఇప్పుడు ఇదే విధంగా రెండవ సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. ఫైనల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది చూడండి, ఆమ్ రౌండ్ దగ్గర కూడా మనకి ప్లస్ మార్క్ వచ్చింది. ఇటు సైడ్ కూడా అంతే సేమ్ హెమ్మింగ్ వేసుకోవాలండి మెడకి, హ్యాండ్స్కి, అలాగే వీపుకి. ఫైనల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ 5 బ్లౌజులు ఒకే ఆది బ్లౌజులు అండి, ఒక్కరివే అన్నమాట. సో ఈ 5 బ్లౌజులు కూడా కంప్లీట్గా కుట్టయితే వేసేసాను. ఇందులో మీకు ఒక బ్లౌజ్ మాత్రమే కటింగ్ స్టిచ్చింగ్ అనేది చూపించానండి. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీకు మీరు బ్లౌజులు నేర్చుకొని ఇంట్లో ఉండి కుట్టుకున్నారంటే మీ వరకైనా మీరు చాలా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా friends, thank you for watching.